తిరుమల తిరుపతి దేవస్థానం ప్రాముఖ్యతను తగ్గించేలా కొన్ని అనుచిత కార్యక్రమాలకు పాల్పడుతున్న వారిలో కొందరు ఈరోజు పట్టుబడడం జరిగింది. ముఖ్యంగా మద్య నియంత్రణ అలాగే మాంసాహారం ఆ రెండు అక్కడ పూర్తిగా నిషేధం అన్న సంగతి అందరికీ తెలిసిందే. కానీ అనేక దొడ్డిదారుల్లో ఎంతోమంది అక్కడ లోకల్ నాయకుల అండతో కావచ్చు, వేరే మార్గాల ద్వారా కావచ్చు, ఎప్పటికప్పుడు తిరుమల మీదకి మద్యాన్ని స్మగుల్ చేయడం కూడా చేస్తున్నారు. ఇటువంటి సందర్భంలో ఇటీవల గౌతమ్ సవాంగ్ గారు ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తిరుమలలో అలిపిరి టోల్గేట్ దగ్గర ఒక ఇన్నోవా కారులో తరలిస్తున్నటువంటి ఐదు వందల డెబ్బై రెండు కర్ణాటక రాష్ట్రానికి చెందిన మద్యం ప్యాకెట్లను, అలాగే ఆటోనగర్ దగ్గర వాహన తనిఖీల్లో నూట డెబ్బై నాలుగు మద్యం ప్యాకెట్లను స్వాధీనం చేసుకోవడం అనేది జరిగింది. ముఖ్యంగా కర్ణాటక దగ్గర నుంచి, తమిళనాడు పక్కనే ఉన్న తమిళనాడు నుంచి కాకుండా కర్ణాటక దగ్గర నుంచి అత్యధికంగా మద్యాన్ని తీసుకొచ్చి అక్కడి నుంచి తిరుమల కొండ మీదకి చేరవేయడానికి వీళ్ళు ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇటీవల కాలంలో దర్శనాలు కూడా చాలా తక్కువగా ఉండడం, రద్దీ ఎక్కువగా లేకపోవడం, ఇప్పుడు కరోనా ఉంది కాబట్టి ఎక్కువగా వాహన తనిఖీలు ఉండవు అన్నటువంటి అత్యుత్సాహం మరి తెలీదు, వీళ్ళు ఈ విధంగా చేస్తూ పట్టుపడడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటి వరకు నలుగురిని అరెస్ట్ చేయడం అనేది జరిగింది. రెండు వాహనాలను కూడా సీజ్ చేశారు. ఏది ఏమైనా అధికారులు కాస్త అప్రమత్తతోటి ఉండి దీన్ని పట్టుకోవడంతో సాధ్యమైందని, కానీ తెలియకుండా ఇంకెన్ని వెళ్తున్నాయో అన్నటువంటి అనుమానం కూడా తిరుమల తిరుపతి ప్రజలు అక్కడ వ్యక్తం చేస్తూ ఉండడం జరుగుతోంది. అయితే వీటికి సంబంధించి ముఖ్యంగా వీటి వెనకాల కొందరు నేతల హస్తం ఉంది అన్నటువంటి సమాచారం కూడా అక్కడి నుంచి అందుతూ ఉంది. ఏది ఏమైనా తిరుమల తిరుపతికి సంబంధించి ఓ పక్క కోవిడ్ వ్యాప్తి ఎక్కువ అవుతుంది అన్నటువంటి విషయం చూస్తూనే ఉన్నాం. అలాంటి సమయంలో ఇప్పుడు ఇలాంటి కార్యక్రమాలు, ఇలా స్మగ్లింగ్ కార్యక్రమాలు అక్కడ జరగడం అనేది ఎంతవరకు సబబు? ఇలాంటి కార్యక్రమాలు జరగకుండా కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి అని చెప్పి కూడా అక్కడ ప్రజలు కోరుతున్నారు.